మీరు బంగారం కొనుగోలు చేయాలనుకుంటున్నారా? అయితే అలర్ట్. పసిడి ధర ప్రతిరోజు సరికొత్త రికార్డు సృష్టిస్తూ ఆకాశమే హద్దుగా దూసుకెళ్తోంది. ఊహించని విధంగా పెరుగుతూ రోజుకో కొత్త శిఖరాన్ని తాకుతోంది. తాజాగా నమోదైన పసిడి ధర ఆల్ టైమ్ రికార్డుగా చెప్పొచ్చు. అమెరికాలో ఔన్స్ గోల్డ్ రేట్ $4000 మార్కు దాటి ఈరోజు కాస్త వెనక్కి తగ్గింది. అయితే అమెరికా షట్డౌన్, ఫెడ్ వడ్డీ రేట్ల కోత అంచనాలతో పాటు అంతర్జాతీయంగా కొనసాగుతున్న అనిశ్చితులతో ఇన్వెస్టర్లు భారీగా బంగారం కొనుగోలు చేస్తున్నారు. దీంతో బంగారం ధరలు భారీగా పెరుగుతున్నాయి. మరి దేశంలోని పలు ప్రధాన నగరాల్లో బంగారం, వెండి ధరలు ఇలా ఉన్నాయి. హైదరాబాద్ మార్కెట్లో పసిడి ధరలు మరింత పెరిగాయి. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 220 రూపాయలు పెరిగి 1,24,150 రూపాయల వద్ద చేరింది. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 1,13,800 రూపాయల వద్దకు చేరుకుంది. ఓవైపు బంగారం, మరోవైపు వెండి నువ్వా నేనా అంటూ దూసుకెళ్తున్నాయి. ఈ రోజు కిలో వెండి ధర ఏకంగా 7,000 రూపాయలు పెరిగింది. దీంతో హైదరాబాద్ మార్కెట్లో కిలో వెండి ధర 1,77,000 రూపాయల మార్కు దాటింది. మరిన్ని గోల్డ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి koluguri tv.